ఈరోజు అఖిలపక్ష ఐకేదిక మరియు సిపిఎం పార్టీ యువన మండలం ఈరోజు సంయుక్తంగా కలెక్టర్ గారికి వినప్రతనం ఇవ్వడం జరిగింది విషయం ఏంటంటే ఉనపర్తి జిల్లా పరిచయ హై స్కూల్లో ఐదు ఇంగ్లీష్ పోస్టులు ఉన్నాయి అయితే బీపనగంట హై స్కూల్లో రెండు స్కూల్లో కలిపి ఒకటే ఇంగ్లీష్ వస్తుంది అక్కడి నుండి ఒక నాయకుడు వేరనే కానీ నాయకుడు ఆయన ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరకు పోయి మొత్తం రాజకీయాలు చేయడానికి నెంబర్ వన్ నాయకుడు ఆయన టీచర్ కాదు నాయకుడు ఆ నాయకుడు డిప్రేషన్ మీద వనపర్తి స్కూల్కు వచ్చిండు మళ్ళీ అక్కడ పిల్లలకు ఇంగ్లీష్ టీచర్ లేరు ఎవరు చెప్పాలి ఎట్టి పరిస్థితిలో ఉనపర్తిగా ఆ నాయకుడు మాకు వద్దు ఎందుకంటే మేము పోయినాం పిల్లల్ని అడిగినాం పిల్లలకి ఇక్కడ ఉన్న వాతావరణం చెడగొట్టండి వేటి వాళ్ళు వస్తే రాజకీయం చేస్తే ఇక్కడ మంచి ఉంది మాకు రాజకీయాలు వద్దంటున్నారు టీచర్లు వస్తాయి అంటున్నారు కాబట్టి ఉనిపట్లలో ఉండే మేధావులంతా ఈ ఆయన తోటి వేయి విస్కి వేసే మేము చాలా రోజుల నుంచి డబ్బులు మధ్య రాజకీయాలు చేసుకుంటూ ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేస్తున్నాయి ఆయనకు ఎలక్షన్లు ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేయడానికి వనపరిది కావాలా అక్కడ విద్యార్థుల వద్ద నువ్వు లక్ష పైన జీతాలు తీసుకుంటూ నువ్వు ఇక్కడ నుండి విపరీతంగా పోలేవా ఇక్కడ ఒక ఇల్లు కేదేపల్లిలో ఒక ఇల్లు పెట్టుకొని నీకు నాకు కలవరాలు వేస్తే ఇవ్వాలి లేకుంటే వనపరించి పోతా ఇది ఇక్కడి పద్ధతి ఎట్టి పరిస్థితిలో అతను డిప్రేషన్ క్యాన్సిల్ చేయాలి డబ్బులు పెడుతున్నాడా నాయకులను ఉపయోగించుకుంటున్నాడా పైన పోయి డిప్రేషన్ తెచ్చుకున్నాడు ఎవ్వరు పేదలు ఉన్నారు చాలామంది రోగులు ఉన్నారు తర్వాత చాలా ఉద్యోగులలో తర్వాత అడవారు ఉన్నారు వాళ్ళు అడిగారు వాళ్ళు ఉన్నప్పుడు ఉన్నారు వాళ్ళు వాళ్ళు అడుగు తీసుకునేది ఈయన గట్టిగా ఉండడు దృఢంగా ఉండడు ఆయన తనిఖీ ఆయనే తెచ్చి కనపడితే కనుక మేము పండిస్తున్నాం ఆయన డిఫ్యుటేషన్ రద్దు చేయకుంటే పోరాటాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం రేపు పొద్దున అన్ని స్కూళ్ళు బంద్ చేసి మొన్నపడుతుంది సెంటర్లో కూర్చుంటాం కూర్చుంటాం ఇది మా అగ్రపక్ష డిమాండ్